నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. ఈసారి అసెంబ్లీకి వచ్చి ఖచ్చితంగా ప్రభుత్వాన్ని నిలదీస్తాను అని ప్రతిపక్ష నేత హోదాలో ఉన్నటువంటి కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీ నాయకులతో తాజాగా చెప్పినటువంటి మాట. మరోవైపు ఫామ్ హౌస్ వేదికగా నా తడాకా ఏంటో చూపిస్తా, నా దెబ్బ ఏంటో కూడా చూపిస్తానని చెప్పినటువంటి కేసీఆర్ ఇప్పుడు అసెంబ్లీకి ముఖం చాటేస్తున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. అంటే వాస్తవానికి కేసీఆర్ మళ్ళీ అసెంబ్లీకి వరుసగా డుమ్మాలు కొడుతూ వస్తున్నారు. ఇదే అంశాన్ని ముఖ్యమంత్రి కూడా ఇవాళ అసెంబ్లీలో ప్రస్తావిస్తూ ఆయన అక్షరాల ఇప్పటిదాకా 2 సార్లు మాత్రమే అసెంబ్లీకి వచ్చినట్టు, ఎన్ని లక్షలు ఆయన ప్రభుత్వ సొమ్మును ఇప్పటిదాకా ప్రజల కోసం బయట ప్రోగ్రామ్స్ తిరగట్లేదు, అట్లాగే అసెంబ్లీకి కూడా రావట్లేదు. ఈ అంశాన్నే లెక్కలతో సహా, అంటే ఆయన గెలిచినప్పటి నుంచి ఇప్పటిదాకా దాదాపు 15 నెలలుగా కేసీఆర్ అక్షరాల 57 లక్షల పైచిలుకు అమౌంట్స్ని ఆయన ప్రభుత్వ సొమ్మును వాడుకున్నట్టుగా ఇవాళ చెప్తూ ఉన్నారు. మరోవైపు ఈ సందర్భంగా సీఎం revanth reddy ఒక వ్యాఖ్య చేశారు. అది దాని మీద పెద్ద ఎత్తున దుమారం రేగుతున్నట్టు కూడా ఖచ్చితంగా తెలుస్తుంది. ఆయన ఏకంగా సీఎం revanth reddy మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్కు ప్రాణహాని ఉంది అని కూడా మాట్లాడినటువంటి పరిస్థితి. సో ఇట్లాంటి సందర్భాల్లో అసెంబ్లీకి వచ్చి ప్రభుత్వాన్ని నిలదీస్తానని చెప్తున్నటువంటి కేసీఆర్ ఎందుకు ఆయన అసెంబ్లీకి డుమ్మా కొడుతున్నారు? అంటే 2 సార్లు పవర్లో ఉన్నప్పుడు అసెంబ్లీలో విపక్షాలను నిర్వీర్యం చేయడానికి ప్రయత్నించినటువంటి గులాబీ బాస్ ఇప్పుడు ప్రతిపక్ష నేత ఆ పాత్ర పోషించడానికి కూడా వెనుకాడుతున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. అంతే గత బడ్జెట్ సమావేశాల్లో వివరించినట్టుగా ఈసారి కూడా గవర్నర్ ప్రసంగం రోజు హాజరు వేయించుకొని వెళ్ళిపోయినట్టుగా స్పష్టంగా అర్థమవుతుంది. అంటే ఆయనకు అసెంబ్లీకి హాజరై చర్చల్లో పాల్గొనే ఉద్దేశం లేదా? ఈ బడ్జెట్ సమావేశాల్లో ఆయన మళ్ళీ కనిపించరా ఇక? ఎందుకంటే 19న బడ్జెట్ ఉండబోతోంది. ఇట్లాంటి సందర్భాలు ఆయన కనిపించరా అనే చర్చ కూడా జరుగుతుంది. సో కేసీఆర్ అసెంబ్లీకి రానటువంటి నేపథ్యంలో ముఖ్యమంత్రికి స్వయంగా చెప్తున్నారు, నేను అడిగే ప్రశ్నలకు దమ్ము లేదు, చెప్పుకునే దమ్ము లేదు, అందుకనే ఇవాళ ఆయన అసెంబ్లీకి ముఖం చాటేశారు అని అంటున్నటువంటి revanth reddy బయట ఒకసారి మనం చూద్దాం.
మా రైతాంగం జీవితాల మీద మరణ శాసనం రాసింది చంద్రశేఖరరావు కాదా అని నేను ఇక్కడ నుంచి అడుగుతున్నా అధ్యక్ష. ఇవాళ ప్రతిపక్ష నాయకుడు వచ్చి ఇక్కడ కూర్చుంటే నేను అడిగేదానికి సమాధానం చెప్పాల్సి వస్తుందని ఈరోజు వారి ముఖం చాటు తీసింది అధ్యక్ష. అధ్యక్ష, ఇప్పుడే లెక్కలు ఇచ్చిండ్రు అధ్యక్ష. చంద్రశేఖరరావు గారు ప్రతిపక్ష నాయకుడు అధ్యక్ష. ప్రతిపక్ష నాయకుడుగా ఇప్పటివరకు వారి శాసనసభకు వచ్చింది రెండే సార్లు అధ్యక్ష. వారికి పోయిన డిసెంబర్ 23 నుంచి ఇప్పటి వరకు వారికి ఇచ్చిన జీతం అధ్యక్ష 57,84,124 రూపాయలు అధ్యక్ష.
శాసనసభ్యుడిగా, ప్రతిపక్ష నాయకుడిగా డిసెంబర్ 1, 2023 నుంచి ఫిబ్రవరి 28, 2025 వరకు ఈ దాదాపుగా 15 నెలలలో వాళ్ళు తీసుకున్న ప్రభుత్వం సొమ్ము, జీత భత్యాలు, శాసనసభ్యులు కూడా ప్రభుత్వ ఉద్యోగ అధ్యక్ష, తమకు తెలుసు కదా, సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. వారు 57,84,124 రూపాయలు జీతభత్యాలు తీసుకున్నారు అధ్యక్ష. 2 సార్లు ఇక్కడికి వచ్చిండ్రు, ఇప్పటి వరకు ఎక్కడికి వెళ్ళలేదు అధ్యక్ష. ప్రభుత్వ జీతభత్యాలు తీసుకొని ప్రజల్ని గాలికి వదిలేసి తెలంగాణ రాష్ట్రాన్ని కర్మకు వదిలేసిన ప్రధాన ప్రతిపక్ష నాయకుడు ఈరోజు వాళ్లను ఇట్లా తయారు చేసి రేబీస్ వ్యాక్సిన్ రియాక్షన్ వచ్చినట్టుగా వాళ్ళు వ్యవహరిస్తుంటే ఏం చెప్పాలి అధ్యక్ష? ఇక సెక్యూరిటీలు ఇవన్నీ ఇంకా మళ్ళీ అది సపరేట్గా నేను చెప్పదలుచుకున్న వాటి జోలికి వెళ్ళదలుచుకోలేదు. సరే, కుటుంబ సభ్యుల వల్ల ఆయన ప్రాణ ప్రమాదం ఉంది కాబట్టి ఆయన సెక్యూరిటీ పెట్టుకున్నాడు, సరే అది సహజంగా, అందుకే ఆయన దూరంగా ఉంటున్నాడు వాళ్లకు చుట్టూ పోలీసు పహారాల మధ్య అధ్యక్ష. సరే, అది వారి సమస్య అనుకోండి, నేను దాని జోలికి వెళ్ళదలుచుకోలేదు.
సో విన్నారు కదా ఇప్పటిదాకా అసెంబ్లీలో ముఖ్యమంత్రి revanth reddy ఏం మాట్లాడారో. ఆయన స్పష్టంగా చెప్తున్నారు, ఇన్ని లక్షలు ప్రభుత్వ ఖజానా నుంచి ఆయన వాడుకున్నారు, ఇప్పటిదాకా అసెంబ్లీకి రాలేదు, ప్రతిపక్ష పాత్రకు కూడా ఆయన పనికి రావట్లేదు. అంటే ప్రతిపక్ష నేత సీటు తప్ప కేసీఆర్ దగ్గర ఇంకేమీ లేదని కూడా ఆయన అన్నారు. అట్లాగే కేటీఆర్, హరీష్ రావుకు ఆ సీటు కావాలి, ప్రతిపక్ష సీటు నాకేం ఉపయోగపడుతుంది, నేను ఎందుకు ప్రయత్నం చేస్తా అంటే కేసీఆర్ వందేళ్ళ ఆరోగ్యంతో ప్రతిపక్షంలోనే ఉండాలి, నేను ఇక్కడే అధికారంలోనే ఉంటా అంటూ కూడా revanth reddy వ్యాఖ్యలు. అంటే ఆయన 2 సార్లు ఆయనకు ప్రాణహాని ఉందని చెప్పే ప్రయత్నం చేశారు సీఎం revanth reddy. అంటే కేసీఆర్ అసలు సభకే రావడం లేదు, నేను అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పాల్సి వస్తుందనే కేసీఆర్ మొహం చాటేశారు. కేసీఆర్ సభకు ప్రతిపక్ష నాయకుడిగా వచ్చింది కేవలం 2 సార్లే అంటూ కూడా సీఎం revanth reddy కేసీఆర్ను అసెంబ్లీ వేదికగా ఎద్దేవా చేశారు. మరోవైపు మాజీ సీఎం కేసీఆర్ బీఆర్ఎస్ చీఫ్గా ఉన్నటువంటి ఆయన అసెంబ్లీ సమావేశాలకు ఇక హాజరయ్యే అవకాశం కనిపించట్లేదు అనేది కొంత రాజకీయ విశ్లేషకులు కూడా భావిస్తూ ఉన్నారు. అంటే సమావేశాలు ప్రారంభమైనటువంటి తొలి రోజున బుధవారం గవర్నర్ ప్రసంగానికి హాజరై కొద్దిసేపు మాత్రమే ఉన్నటువంటి కేసీఆర్ తర్వాత ఆయన నందినగర్ ఫామ్ హౌస్కి వెళ్ళిపోయారు. అక్కడి నుంచి ఆయన ఏకంగా ఫామ్ హౌస్కి కూడా వెళ్ళిపోయినట్టుగా తెలుస్తుంది. అంటే ఇటు ప్రతిపక్ష నేత హోదాలో బీఎస్సీ సమావేశంలో కూడా కేసీఆర్ పాల్గొనలేదు. అంటే అసెంబ్లీ అంటే వాస్తవానికి ఆయనకి ఏమైనా చిన్న చూపా ఏమో అర్థం కావట్లే. అంటే కేవలం గురువారం జరిగినటువంటి గవర్నర్ ప్రసంగానికి ధన్యవాద తీర్మానం పైన కూడా చర్చ సందర్భంగా కూడా సభకు రాలేదు. అయితే గురువారం ఆయన నందినగర్లో ఉన్నటువంటి ఆయన నివాసానికి వెళ్ళి అక్కడ హెల్త్ చెకప్ చేయించుకున్నట్టుగా తెలుస్తోంది. ఆ తర్వాత ఆయన ఎర్రవల్లిలో ఉన్నటువంటి తన ఫామ్ హౌస్కి వెళ్ళిపోయినట్టుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలో ఆయన ఈ సమావేశాలకి మొత్తానికి వస్తారా లేదా అన్న సందేహాలు కూడా ఇప్పుడు తెలంగాణ రాజకీయ వర్గాల్లో భిన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితులు కనిపిస్తుంది. అంటే అనర్హత వేటును తప్పించుకునేందుకే ఆయన గవర్నర్ ప్రసంగం రోజు కేసీఆర్ వచ్చారనే చర్చ జరుగుతోంది. కాంగ్రెస్ పార్టీ నాయకులు, మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఇట్లాంటి వారందరూ కూడా ఆయన అనర్హత వేటు తప్పించుకోవడానికే అసెంబ్లీకి కేవలం ఒకరోజు హాజరేసుకుని వెళ్ళిపోయారని చెప్తున్నారు. మామూలుగా అసెంబ్లీ జరిగినటువంటి 60 రోజులు ఖచ్చితంగా రాకపోతే ఒకసారైనా సభకు హాజరు కావాలన్న రూల్ ఉంది. అంటే ఈ రూల్ కోసమే ఆయన పాటించేందుకే కేసీఆర్ అసెంబ్లీకి వచ్చారా అన్న చర్చ కూడా ఉంది. సో ఇట్లాంటి సందర్భాల్లో కొద్ది రోజుల క్రితం నిర్వహించినటువంటి బీఆర్ఎస్ ఎల్పీ మీటింగ్లో కూడా బీసీ రిజర్వేషన్ బిల్లు, ఎస్సీ వర్గీకరణ బిల్లు కూడా మద్దతు ఇవ్వాలని ఆయన పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలందరికీ కూడా కేసీఆర్ సూచించారు. మరి నెల 17, 18 అసెంబ్లీలో వాటిపైన కూడా సమావేశం ఉండే అవకాశం ఉంది. మరి ఈ బిల్లులపై చర్చకు కేసీఆర్ రాకపోవచ్చు అని కూడా పార్టీ వర్గాలు ఇప్పటికే కొంత ధృవీకరణ చేస్తున్నటువంటి పరిస్థితులు. మరి ప్రతిపక్ష హోదాలో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ నిజంగానే అసెంబ్లీకి హాజరు అవుతారా లేదా అన్నది ఇవాళ అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. మరోవైపు సీఎం revanth reddy గతం నుంచి కూడా ఆయన అసెంబ్లీకి రమ్మని కోరుతున్నాడు. అసెంబ్లీ వేదిక ద్వారానే చూసుకుందాం తడాకా అంటున్నారు. కేసీఆర్ మాత్రం వెనకడుగు వేస్తున్నారు. మరి ఇటీవల బీఆర్ఎస్ వర్గాల ముందు ఈసారి అసెంబ్లీ సమావేశాలకి హాజరవుతారని కేసీఆర్ ప్రకటించినట్లు ప్రచారం జరిగింది. దానిని తగ్గట్లే అసెంబ్లీ సమావేశాల ముందు కేసీఆర్ ఫామ్ హౌస్ నుంచి బయటకు వచ్చారు. సుదీర్ఘ విరామం తర్వాత తెలంగాణ భవన్కి వచ్చినటువంటి కేసీఆర్ అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల నేపథ్యంలో అసెంబ్లీలో అనుసరించాల్సినటువంటి వ్యూహాలపైన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలతో పెద్ద ఎత్తున చర్చించారు. ఆయన దిశానిర్దేశం చేశారు. మరి అసెంబ్లీలో అనుసరించాల్సినటువంటి వ్యూహం పైన తన పార్టీ సభ్యులకు కేసీఆర్ దిశానిర్దేశం చేసిన తర్వాత ఎందుకు ఈయన ఇవాళ గైర్హాజరవుతున్నారు అంటే దాంతో తెలంగాణ బడ్జెట్ సమావేశాలు స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా కేసీఆర్ పైన అందరి దృష్టి ఉంది. అనుకున్నట్లుగానే సభకు హాజరైనటువంటి గులాబీ బాస్ గవర్నర్ ప్రసంగం రోజున సభలో కనిపించారు. 6 నెలల తర్వాత సభకు వచ్చినటువంటి కేసీఆర్ ప్రతిపక్ష నేత హోదాలోనే బీఏసీ సమావేశానికి కూడా హాజరు కానటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అంటే ఖచ్చితంగా రెండవ బడ్జెట్ సమావేశంలో కూడా గవర్నర్ ప్రసంగానికి ధన్యవాద తీర్మానం జరిగినా కేసీఆర్ డుమ్మా కొట్టడం చర్చనీయాంశంగా మారుతోంది. ఈ క్రమంలో సభా ప్రాంగణంలో ఎవరు కదిపినా కేసీఆర్ అసెంబ్లీకి హాజరు పైన చర్చ నడుస్తోంది. మరోవైపు ఇప్పుడు revanth reddy తాజాగా చేసినటువంటి వ్యాఖ్యలతో మరింత దుమారం రాజుకుంది. ఇప్పటికే ఆయన కేసీఆర్ పార్టీ కానీ ఆయన స్ట్రేచర్ అంటున్నటువంటి కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీ నాయకులకు స్ట్రేచర్ ఏముంది, స్ట్రెచ్చర్ మీదకి వెళ్ళిపోయింది ఇప్పటికే మీ పార్టీ, భవిష్యత్తులో ప్రజలు డిక్లేర్ చేస్తే, డిసైడ్ చేస్తే మార్చికి కూడా వెళ్ళిపోతుంది అని కూడా చేసినటువంటి వ్యాఖ్యలు దుమారం రేగుతున్నటువంటి క్రమంలో revanth reddy మాట్లాడినటువంటి వ్యాఖ్యలు ఖచ్చితంగా వాళ్ళ కుటుంబ సభ్యులతో అంటే లెక్కలు బయట చెప్తున్నటువంటి revanth reddy ఎంత ప్రజాధనం వాడుకున్నాడని చెప్తూనే సెక్యూరిటీ గార్డులకి ఇంకా మిగతా వాటికి నేను ఏం లెక్క కట్టట్లేదు, లెక్క చెప్పట్లేదు, వాటికి మరి ఇంట్లో ఆయన కుటుంబంతో కొంత ప్రాణహాని ఉందేమో అందుకే వాళ్ళని పెట్టుకున్నట్టుగా ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు రాజకీయ వర్గాల్లో విస్తృత చర్చకు దారితీస్తుంది. అంటే నిజంగానే ఇప్పుడు బయట అనేక ఊహాగానాలు ప్రచారాలు జరుగుతాయి. తాజాగా ఎమ్మెల్సీ ఎన్నికల నేపథ్యంలో కూడా కొంత సీటు కోసం ఫైట్ జరిగింది, కేసీఆర్ కుటుంబంలోనే ఫైట్ జరిగింది అని. గతంలో ఎన్నికల తర్వాత కూడా కేసీఆర్ కుటుంబంలో ఫైట్ జరిగింది అనే చర్చ జరిగింది. అంటే ఇవన్నీ కూడా నిజంగానే జరిగాయా అంటే నిప్పు లేందే పొగరాదు అంటుంటారు. అందుకని వాళ్ళ సీఎం రేవంత్ రెడ్డికి ఇంటర్నల్గా కేటీఆర్, కేసీఆర్, అట్లాగే హరీష్ రావు ఈ ముగ్గురు మధ్య లేకుంటే కవితలతోటి ఉన్న కుటుంబంలో ఉన్నటువంటి వివాదాలు ఏమన్నా రేవంత్ రెడ్డికి తెలిసాయా అంటే ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఏమన్నా ఇచ్చిందా రేవంత్ రెడ్డికి? ఇవన్నీ కూడా బేరీజ్ వేసుకోవాల్సినటువంటి అవసరం. అందుకని ఇవాళ ఇంట్లో కుటుంబ సభ్యులతోటే కేసీఆర్కి థ్రెట్ ఉంది, అందుకని ఆయన ఇక్కడ తప్పించుకొని ఫామ్ హౌస్కి వెళ్ళిపోయారు, సెక్యూరిటీ గార్డులను పెట్టుకున్నారు. ఇవన్నీ కూడా కొంత భిన్నంగా ఆలోచించాల్సినటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. మొత్తం మీద revanth reddy చేసినటువంటి వ్యాఖ్యలు ప్రాణ నష్టం, మరోవైపు ప్రతిపక్ష హోదా పదవి ఆయన దగ్గర ఉంది కాబట్టి ఆ పదవి అనుకోకుండా ఏమన్నా జరిగితే ఆ పదవి గుంజుకోవడానికి కేటీఆర్, హరీష్ రావు వీళ్ళు ప్రయత్నాలు చేస్తారు తప్ప నాకేం అవసరం ప్రతిపక్ష ఆ కుర్చీ కోసం అంటూ కూడా ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు అనుకోకుండా ఏమన్నా జరిగితే, లేకుంటే కుటుంబ సభ్యులతోనే ప్రాణ నష్టం, ప్రాణహాని ఇవన్నీ ఖచ్చితంగా ఉంది అని అనుకుంటున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు revanth reddy వ్యాఖ్యలు మరింత బలాన్ని చేకూరుస్తున్నాయి. మొత్తం మీద తెలంగాణ రాజకీయ వర్గాల్లో తీవ్ర దుమారాన్ని రేపుతున్నాయి. సో ఇప్పుడు revanth reddy వ్యాఖ్యల తర్వాత నిజంగానే KCR in danger, Bapu in danger నిజమేనా? ఖచ్చితంగా ఆ దిశగా అనుకోవాల్సినటువంటి అవసరం ఉందా? మరోవైపు ఆయన 19న బడ్జెట్ ప్రవేశపెట్టే రోజు అసెంబ్లీకైనా వస్తారా? ఈ ప్రశ్నలకు మీ దగ్గర ఉన్నటువంటి అభిప్రాయాల్ని మీ కామెంట్స్ కింద కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. For more videos please watch #U.